హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి. అలాగే ఇంకా పనులు అయితే ఇంకా లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చాయండి. కిచెన్ మొత్తం అయితే సామాన్లన్నీ తోమి సర్దడం అయింది. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు రేపట్లో మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తా. అసలు ఈ మధ్య గిన్నెలు తోమి తోమి చేతులన్నీ కూడా అసలు చాలా రఫ్గా అయిపోయినాయి. మనం పూజ అనుకుంటే ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటేనే కదా మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లు అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకైతే ఎంత చిన్న పని కూడా నాకు మిస్ అయిందంటే ఏదోలాగా అనిపిస్తుంది. అందువల్ల ప్రతి పని కూడా నీట్గా క్లియర్గా చేస్తున్నాము. ఇంకా ఒక ఆవిడైతే హెల్ప్కి వచ్చింది మాకు. ఎప్పుడు వచ్చినా సరే ఊరు వచ్చినా తను బాగా మాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. రంగమ్మ అనమాట. తను బట్టలు ఉతికేయడం, గిన్నెల వరకు అయితే నేనే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా బట్టలు అయితే తనే ఉతికిచ్చేసింది. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా ఇంకా ఉతకడం, ఆరబెట్టడం, మళ్ళీ తీసుకొచ్చి ఫ్యాన్ కింద వేయటం. అంటే వర్షం పడుతూ ఉంది, రోజు వర్షమే, సాయంత్రం అయ్యేసరికి వర్షం పడుతుంది. అందువల్ల ఇంకా ఇలా వేయాల్సి వస్తుంది. పూర్తిగా అన్నీ ఆరిపోయిన తర్వాత ఇంకా మనం పూజకు ఒక్కరోజు ముందు మొత్తం ఇల్లంతా నీట్గా అలంకరించుకుంటే సరిపోతుంది. ఒకవైపు ఏమో ఈ చిన్న చిన్న కరెంటు పనులు ఉన్నాయని చెప్పి వాళ్ళు రోజు ఒక గంట వచ్చి పని చేయడం, వాళ్ళు మళ్ళీ డ్రిల్లింగ్ చేసి అవి చేసి ఇల్లు మొత్తం డస్ట్. అందువల్ల ఇంకా సరే పూజకు మనం ఒక 2 రోజుల ముందు ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుందాము. అంటే మెయిన్ మెయిన్ పనులు క్లీనింగు అవి చేసేసుకుంటే, అంటే దుమ్ము దులిపేసి ఈ సోఫాలు దివాన్లు ఇవన్నీ కూడా శుభ్రంగా తుడుచుకొని ఈ వర్కర్ పని అయిపోయిందంటే మిగిలినవన్నీ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా దుమ్ము పడుతుందని ఇంట్లో ఉండే కర్టెన్స్ అన్నీ కలర్స్ కలర్స్ కర్టెన్స్ అన్నీ వేసేసాము. కుట్టించి రెడీగా ఉన్నాయండి. పూజకు ఒక రోజు ముందు వేద్దామని చెప్పి వేయలేదు. ఇదంతా కూడా క్లీన్ చేసుకొని అప్పుడు వేస్తాము. ఎండ మాత్రం బాగా కాస్తుంది. ఉదయం అయితే ఒక్కసారిగా వర్షం బాగా, ఒకవైపు వర్షము ఒకవైపు ఎండ అలా ఉన్నది. అసలు వర్షం పడుతూ ఉన్నది. బట్టలు ఆరుతాయో ఆరవో అని టెన్షన్ పడ్డాము. కానీ మళ్ళీ ఎండ అయితే వచ్చేసిందండి. బట్టలన్నీ ఉతికి ఆరేసి వెళ్ళిపోయింది తను.
బట్టలకు తీగ కట్టి లేదనమాట, కట్టియాలి ఈరోజు వస్తే అబ్బాయి, కరెంట్ అబ్బాయి వస్తే మొత్తం కట్టిపిస్తే బట్టలు నీట్గా తీగలకు అయితే ఆరేసుకోవచ్చు. కొన్ని అయితే మిద్దె మీద వేసింది, ఇలా అన్నీ మిద్దె మీద వేసేసి వెళ్ళిపోయింది. నేనైతే వద్దు పెయింట్ పోతుంది అన్నాను, కానీ తను ఇవి ఆరవు కదమ్మా వేయకపోతే పెయింట్ ఏం పోదులే అని చెప్పి ఆరేసి వెళ్ళింది. చక్కగా ఆరుతున్నాయండి. ఎంత మనము లిక్విడ్లు వేసి కంఫర్ట్లు పెట్టి ఎంత ఉతికినా సరే బట్టలు ఎండకి ఎండితేనేనండి బాగా, లేకపోతే అవి ఒక తీరు వాసన వస్తాయి కదా బట్టలు. ఇక్కడ ఏదో చెట్టు వచ్చేసింది. చిన్న సిమెంట్లో నుంచి చూడండి చిన్న మొక్క ఏదో పిచ్చి మొక్కలాగా ఉంది ఇది. ఇవన్నీ వేయించాల్సి వచ్చిందండి. కుక్కలు, అలాగే కుక్కలతో పాటు మనుషులు కూడా అండి. కుక్కలు అలాగే వచ్చేసేవి, మనుషులు కూడా ఇలా దూకేసి వచ్చి ఇంకా మొత్తం గలీజ్ చేసేస్తున్నారు. చూడండి ఎంత నీట్గా చేసుకొని వెళ్ళినా సరే మళ్ళీ మనం ఎప్పుడన్నా వచ్చేసరికి ఇలా గలీజ్ చేసేసి పెడుతున్నారు. అందుకని మేము ఇదైతే బిగిచ్చేసేసామండి, ఎవరు రాకుండా ఇటువైపుకు. ఒకసారి మేము నైట్ 10:30కి వచ్చాము. సరే వాటర్ ఉన్నాయిలే అనుకున్నాం, వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళి చూస్తే వాటర్ లేవు. ఇంకా మళ్ళీ మా వారు పైకి వెళ్ళి ట్యాంక్ అంతా చూసేసరికి చుక్క నీళ్ళు లేవండి. సరే అని ఇంకా మళ్ళీ వచ్చి ఆయన మోటార్ వేసి చూస్తే ఒకవైపు నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఎక్కడ వెళ్ళిపోతున్నాయా అని చూస్తే ట్యాప్ ఇరగ్గొట్టేశారు పిల్లలు. గోడలు దూకేసి వచ్చి ఆడుకొని, ఇంకంత ఇంత విశాలంగా ప్లేస్ ఉంది కదా, బాగా ఆడుకొని మొత్తం ట్యాప్లన్నీ ఇరగ్గొట్టి పైకి వెళ్ళి ట్యాంకీ అంతా ఓపెన్ చేసేసి నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. ఇంకా ఇట్లా కాదులే మనం ఎప్పుడో వస్తుంటాము, ఇలా ఇల్లు మొత్తం ఇలా అయిపోతుందని ఇంకా ఎమ్మడే ఇంకా ఇదైతే చేయించేసామండి. ఇలా చేయించినాక కొంచెం పర్వాలేదు, అంటే ఎవరు రావట్లేదులే, మనుషులు రావట్లేదు, కుక్కలు రావట్లేదు, కోతులు మాత్రం వస్తున్నాయి. ఇవి అప్పటి మెట్లేనండి, అప్పుడు అత్తయ్య కట్టించినప్పుడు ఉన్న మెట్లే ఇవి. ఇంకా మేము ఈ మెట్లను అయితే తీయలేదు, బాగానే ఉన్నాయిలే అని చెప్పేసి అట్లే ఉంచేసాము. ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. ఇంకొక 1 వీక్ ఆగితే ఇంకా చుట్టాలు అందరూ వస్తారు. వాళ్ళు వచ్చేసరికి నేను మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేసేయాలి.
అయిపోతాయిలేండి ఈజీగానే చేసేస్తాను. నాకు పని, నాకు అక్కడ సిటీలో ఉన్నప్పుడు నాకు అసలు పని చేయాలని అనిపించదండి, చేసుకోవచ్చులే అనేది నిదానంగా చేసుకుంటూ ఉంటా. కానీ ఇక్కడ అట్లా కాదండి, పని తొందర చేసుకోవాలనిపిస్తుంది. ఊర్లల్లో తొందర పనులు చేసుకుంటారు, అట్లా నాకు ఇష్టం అన్నమాట. ఎవరొకరు వస్తుంటారు, మాట్లాడుతుంటారు కదా, మనం తొందర తొందరగా పని చేసుకోవాలి అంటే పని చేయాలనే ఒక ఉత్సాహం కూడా ఉంటుంది నాకు ఇక్కడ వస్తే. అందుకని బాగా నాకు పని చేయాలనిపిస్తుంది ఇక్కడ, ఇంటి పని కానీ బయట కానీ. మొక్కలైతే నాటుకోవాలనుకుంటున్నాం కానీ చూడాలండి. ఇంకా ఇక్కడ ఏంటంటే పనులకు కూడా తొందరగా ఎవరు రావట్లేదు. ఒకప్పుడు పనికి బాగా మనుషులు దొరికేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏంటంటే పొలానికి వెళ్ళిన వాళ్ళకి ఒక పూటకి వెళ్ళి 500 తెచ్చుకుంటున్నారంట. అందువల్ల ఈ చిన్న చిన్న పనులకు ఎవరు రావట్లేదు. ఇదంతా మొక్కలకైతే ఈ ప్లేస్ అంతా వదిలేము, చాలా వదిలేము. ఇవన్నీ నాటాలి, ఎవరినైనా ఒక మనిషిని అయితే మాట్లాడుకొని ఆ మొక్కలైతే నాటాలి. నేను కనిపిస్తూ వీడియో తీద్దాము అని అంటే మాత్రం నాకు ఈ సెల్ఫీ స్టిక్కేనండి, అది కూడా ఇరిగిపోయిందనమాట. రెండు కాళ్ళే ఉన్నాయి, ఒక కాలు ఇరిగిపోయింది. ఇంకా ఒకసారి సడన్గా ఇది ఇట్లా పెట్టేసరికి ముందుకు పడిపోయింది అనమాట. ముందుకు పడిపోయి ఫోన్ మూతి కూడా పగిలిపోయింది. అసలే ముందే ఒకవైపు పగిలిపోయి ఉన్నది, ఇది ఇంకా పగిలిపోయింది ఎక్కువగానే.
ఇంకా ట్రైప్యాడ్ అయితే ఆర్డర్ అయితే పెట్టానండి, తొందరలోనే వస్తుంది.
అన్నీ నీట్గా అసలు ఇల్లు పెద్దదైంది, ప్లేస్ పెద్దదైంది, క్లీనింగ్ చేయడానికి చాలా టైం పడుతుందండి. ఇట్లా పెద్దగా ఉంటేనే కదా అందరు వచ్చినప్పుడు ఏంటంటే మనకు కూడా బాగా ఎవరు వచ్చినా ఇబ్బంది అనిపించదు. అందరూ అంటారు మీకు చాలా ప్లేస్ ఉందిలే, మీకు ఏం ఇబ్బంది లేదు, ఎంతమంది వచ్చినా సరే భోజనాలు కానీ ఎట్లాగా ఇబ్బంది ఉండదు అంటారండి. చాలా తక్కువ మందికి ఉంది ఈ ఊర్లో ఇట్లా ప్లేసు. చాలామంది అడుగుతూ ఉంటారు, తాళాలు ఇచ్చి వెళ్ళండి, మాకు ఏమైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు మేము నీట్గా ఇక్కడ ఫంక్షన్ చేసుకొని మళ్ళీ అంతా క్లీన్ చేసి ఇస్తాము అని. ఒకసారి అట్లా ఇస్తే వాళ్ళు మళ్ళీ నేను వచ్చాను ఒకసారి, వచ్చిన తర్వాత చూస్తే అసలు గలీజ్ గలీజ్ చేసి పెట్టేశారండి. ఇంకా అప్పటి నుంచి ఇవ్వట్లేదు ఎవరికి కూడా. మనం సరేలే మన ఊరు వాళ్ళే కదా అని చెప్పి ఇచ్చాము. ఇస్తే అసలు ఎక్కడ మొత్తం ఇస్తరాకులు ఇంకా అంతా చండాలం చేసి పెట్టేశారండి. మేము ఎంతో బాగా నీట్గా చేసుకొని మేము మా ఇంటిని చాలా పవిత్రంగా చూసుకుంటాం. అసలు ఎంగిలాకులు ఇంకా చండాలం చేసి పడేశారండి. ఇంకా అప్పటి నుంచి ఇంకెవరు అడిగినా అసలు ఇవ్వదలుచుకోలేదు. ఇంకా మొహమాటాలు పోకూడదు అని చెప్పేసి ఇంకా తాళాలు లాక్ చేసుకొని నేను తీసుకెళ్ళిపోతున్నాను, ఎవరికి కూడా ఇవ్వట్లేదు. ఇంకెవరైనా మొక్కలకు నీళ్ళు పోస్తానంటే వాళ్ళకు తాళం ఇచ్చేసి వెళ్తాము. నాకు అసలు వాతావరణం అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ ఉండాలని అనుకుంటా కానీ మా వారు ఒప్పుకోవట్లేదు. పొలాలు ఉన్నాయి, ఆ పొలాలు కూడా కౌలుకి ఇచ్చేస్తే బాగా పంటలు పండించుకుంటున్నారు. ఇంకా తీరా మన కౌలు ఇచ్చే టయానికి ఇంకా మాకేం పండలేదు, మాకు లాస్ వచ్చేసింది అని చెప్తున్నారు. మళ్ళీ 1 ఇయర్ సరేలే అని మేము ఇంకా ఏం గట్టిగా ఏం మాట్లాడలేక సరేలే సరే వేసుకోండి నెక్స్ట్ ఇయర్ వేసుకోండిలే అని చెప్తున్నాం. సరే పొలం అలా ఖాళీగా ఉన్నా పిచ్చి చెట్లు మొలుస్తూ ఉంటాయిలే, సరే వేసుకొనిలే అని ఇంకా మళ్ళీ అలా అలా వేసుకుంటారండి. మళ్ళీ డబ్బులు అడిగేసరికి ఇంకా నేను వేసుకోనులే అని అట్లా ఇద్దరు ముగ్గురు అలా చేశారండి. ఇంకా ఈసారి మేము ఇంకా ఇవ్వదలుచుకోలేదు, ఇంకా ఇవ్వట్లేదు ఎవరికి. ఏదన్నా ఉంటే మేమే వేసుకోవడమా, ఎవరైనా మనుషుల్ని పెట్టి మొత్తం చేనంతా కంచె చుట్టించేసేసి ఫస్ట్ ఇంకా మేము ఏమైనా కమర్షియల్ పంటలు ఉంటాయి కదా అట్లాంటివి వేద్దామని ప్లాన్ చేస్తున్నాము. ఇంకా అలా ఉన్నప్పుడు నేను అప్పుడప్పుడు వచ్చి పొలం చూసుకోవడము, ఇల్లు చూసుకోవడము నాకు ఇష్టం. అట్లా పొలము కానీ ఇట్లా పల్లెటూరుకి వచ్చి మా ఇల్లు చూసుకొని అట్లా పొలం పని చేయించుకోవడం ఇష్టం కాబట్టి నాకు పెద్ద కష్టంగా అనిపించట్లేదు అది. మా వారికి కూడా చెప్పాను, ఏం పర్వాలేదు నేను చూసుకుంటానని చెప్పాను. మనం ఏదైనా ఆస్తులు సంపాదించుకున్నా కానండి వాటిని కాపాడుకోలేక అదొక పెద్ద టెన్షను. పొలాలు అవి తీసుకుంటాము, బాగానే ఉంటుంది, ల్యాండు ఎప్పటికైనా ఉపయోగమేలే అని చెప్పి తీసుకుంటాము. కానీ మళ్ళీ దాన్ని కాపాడుకోలేక చావాలి మనం. ఆ పక్కన వాళ్ళు ఈ పక్కన వాళ్ళు, మనం లేమనుకోండి పక్కన కూడా గెట్లు కూడా జరిపేసుకుంటున్నారు, అట్లా డేంజర్ అవుతుంది. అందుకనే మా వారు ఇంకా మనం ప్రతిసారి కొలతలు పెట్టించి రాళ్ళు బాధించి ఇదంతా కాదు, ఫైనల్గా ఒకసారి కంచె చుట్టించేయడము లేకపోతే గోడ కట్టించేయడము చేసుకుంటే సరిపోయిద్ది అంటున్నారు. ఇప్పుడంటే మనం ఉండి చూసుకుంటామండి, అప్పుడప్పుడన్నా వచ్చి చూసుకుంటాము. రేపు ఇంకా ఈ పిల్లల జనరేషన్లో వాళ్ళు ఎక్కడ సెటిల్ అవుతారో ఇంకా వాళ్ళు వచ్చి మనలాగా అంతా జాగ్రత్తగా చూసుకున్నా వాళ్ళకి ఏది ఏ వైపు అనేది కూడా ఐడియా ఉండదు. అందుకని పర్మనెంట్గా ఒక గోడ కానీ కంచె కానీ చుట్టించేసేస్తే ఇంక అప్పుడు ఏ బాధ ఉండదని ఇంక అట్లా అయితే ప్లాన్ చేస్తున్నాము. ఇంకా అది కూడా తొందరలోనే చేస్తాం. అట్లా కూడా మనం ఉండం కదా, అప్పుడప్పుడు వచ్చేదానా వీళ్ళు అటు వాళ్ళు ఇటు వాళ్ళు గెట్లు జరుపుకోవడము, దున్నేటప్పుడు జరిపేస్తూ ఉంటారు. అవి మనం ప్రతిసారి కొలతలు పెట్టించి ఎన్ని చేయాలంటే కష్టం కదా. ఇంకా మొన్న ఈ మధ్యనే కొలతలు పెట్టించి ప్రస్తుతానికైతే రాళ్ళు బాధించాము. ఇంకా గోడ కట్టించేదో కంచె చుట్టించేదో అది కూడా తొందరలోనే కంప్లీట్ చేయాలి, చేస్తాము ఇంకా ఆ పని కూడా. ఫస్ట్ ఏంటంటే మెయిన్ టెన్షను ఈ పూజ ఒక్కటి అయిపించుకున్నామంటే ఇంకా నెక్స్ట్ ఇంకా ఆ పని చేసేయాలి.
అంటే మేము కొత్తగా ఏం కట్టిలేదండి ఇల్లు, ఈ బెడ్రూమ్ల వరకే వేసామన్నమాట. ఈరోజు ఇటు వరకు అయితే ఇంకా ఇంతవరకు అండి పని. ఇంకా రేపు చూడాలి, కంటిన్యూగా చేయాలన్నా అలసిపోతున్నాను. ఇంకా టైం ఉందిలేండి, 26th అనుకుంటున్నాం, 26 అప్పటికల్లా పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. అంటే నాకేంటంటే చుట్టాలు వచ్చేసరికి పని అంతా అయిపోతే బాగుంటుంది కదా, ఇల్లంతా నీట్గా అలంకరించుకొని, అందుకోసమని తొందర తొందరగా పని అయితే చేస్తున్నాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా నా వీడియోని చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.